మహా, నువ్వు అనవసరంగా తొందరపడ్డావనిపిస్తుంది. రామ్ మిథునకు అనవసరంగా పెళ్లి చేశావు, సీతకు విషయం తెలిస్తే ఏం చేస్తుందో అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. అదేంటి జన అలా మాట్లాడుతున్నావు? నేను మన కుటుంబ పరువు కాపాడటం కోసం, మన కంపెనీ కోసమే కదా ఇదంతా చేసింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. కాదనట్లేదు మహా, కానీ సీతకు విషయం తెలిస్తే ఏం చేస్తుందోనని భయంగా ఉంది. రామ్ సీతకు నిజం చెప్పలేకే కదా వెనక్కి తిరిగి వచ్చింది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మహాలక్ష్మి హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే అర్చన వెనక నుంచి వచ్చి చెయ్యి వేస్తుంది. మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఒక్కసారి ఉలిక్కి పడుతుంది. ఏంటి మహా అంతలా ఉలిక్కి పడ్డావు అని అర్చన అడుగుతూ ఉంటుంది. అలా సైలెంట్గా వచ్చావేంటి అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేనేమైనా ఫైర్ ఇంజన్నా అలారం మోగించుకుంటూ రావటానికి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అయినా ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు, ఎందుకు చెప్పు మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. అప్పుడు మహాలక్ష్మి రాత్రి సీత నన్ను కత్తితో పొడిచి చంపినట్టు పీడకల వచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏ సమయంలో వచ్చింది మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఉదయం నాలుగు గంటలు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆ సమయంలో వచ్చిందంటే తప్పకుండా నిజమవుతాయి మహా, ఆ సీత నిజంగానే నిన్ను చంపేస్తుందేమో అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మీ బావగారు కూడా రాత్రి అలానే మాట్లాడారు, ఎందుకు సీత నన్ను చంపేస్తుంది అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే రామ్కి మిథునకు పెళ్లి చేశావు కదా, అయినా నువ్వు సీతను చూసి భయపడాల్సిన అవసరం ఏంటి మహా? ఇప్పుడు సీత కథ ముగిసిపోయింది, మిథున కథ మొదలవుతుంది అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఆ సీత ఎప్పుడు ఈ గేటు తడుతుందోనని భయంగా ఉంది అని చెప్పి మహాలక్ష్మి అర్చనకు చెప్తూ ఉంటుంది. సీతకు నువ్వు భయపడాల్సిన అవసరం లేదు మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సీత కోపంగా మహాలక్ష్మి ఇంటి గేటు తన్ని లోపలికి వస్తూ ఉంటుంది. ఇక అర్చన అప్పుడే సీతారాముల పెళ్లి ఫోటో చూసి ఇప్పుడే వస్తాను మహా అని చెప్పి పక్కకు వెళ్ళి మిథున రాముల ఫోటో తీసుకొచ్చి మహాలక్ష్మి చేతిలో పెడుతుంది. ఇంకా గోడకు ఉన్న సీతారాముల ఫోటో అవసరమా మహా, సీత కథ ముగిసిపోయింది కదా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఈ ఫోటో చూసిన తర్వాత నాకు కాస్త ధైర్యం వచ్చింది అర్చన, ఫోటో తెచ్చిచ్చినందుకు thanks అని మహాలక్ష్మి సీతారాముల ఫోటో తీసి మిథున రాముల ఫోటో గోడకు తగిలిస్తుంది. ఇంకా ఈ ఫోటో దిష్టి బొమ్మల అవసరమా అని చెప్పి మహాలక్ష్మి ఫోటోని విసిరేస్తుంది. అప్పుడే సీత ఇంట్లోకి ఎంటర్ అవుతూ ఫోటోని గట్టిగా పట్టుకుంటుంది. అర్చన ఇదంతా చూసి మహా ఎంటర్ the dragon, Sita ఇంటికి వచ్చేసింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి నాది మామది ఫోటో బయటకు విసిరేశారు అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఫోటో ఇంట్లో అవసరమా సీత, దిష్టి బొమ్మలాగా అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి నాపై నింద వేసి ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు, రామ్మామ పక్కన ఫో ఫోటో కూడా ఉండటం మీకు ఇష్టం లేదా, అందుకే నన్ను నా ఫోటోని బయటకు విసిరేస్తున్నారా అని సీత మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. అప్పుడే చలపతి బయటకు వచ్చి, అమ్మ సీతమ్మ, ఫోటోలోనే కాదు మహాలక్ష్మి నిన్ను శాశ్వతంగా రామ్ పక్క నుంచి తొలగించేసింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. విషయం తెలిసే వచ్చాను బాబాయ్ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది.
ఓ విషయం తెలిసే వచ్చావా, నువ్విప్పుడు బ్రతికున్నా చచ్చిన దాని కింద లెక్క సీత అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి నేను బ్రతికున్నా చచ్చిన దాని కింద లెక్కనా అని చెప్పి సీత మహాలక్ష్మిని అంటూ ఉంటుంది. ఇప్పుడే వస్తాను ఉండు అని చెప్పి సీత పైకి వెళ్తుంది. సీతను చూసి మీ పిన్ని ఎందుకు అంతలా భయపడుతుంది గౌతమ్ అని రేఖ అడుగుతూ ఉంటుంది. సీత సంగతి మీకు తెలియదులేమ్మా అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. సీత గన్ను తీసుకుని కిందికి వస్తూ ఉంటుంది. రామ్ సీతకు ఎదురు వెళ్ళి సీత వద్దు సీత, పిన్నిని ఏం చెయ్యొద్దు అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు. మీ పిన్ని దృష్టిలో నేను బ్రతికున్న చచ్చిందాని కింద లెక్కంట మామా, మీ పిన్నిని వదిలిపెట్టను అని చెప్పి సీత గన్నుతో మహాలక్ష్మిని షూట్ చేస్తుంది. ఇక మహాలక్ష్మి బుల్లెట్ తగలకుండా వెళ్ళి తప్పించుకుంటుంది. జనార్దన్ చాటుగా నుంచొని సీతను చాటుగా చూస్తూ ఉంటుంది. మావయ్య అడ్డు తప్పుకోండి, మహాలక్ష్మి అత్తయ్యను ముందుకు నెట్టండి, నా చేతుల్లో ఈరోజు మహాలక్ష్మి అత్తయ్య చచ్చిపోయినట్టే అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ప్లీజ్ సీత పిన్నిని వదిలిపెట్టు అని రామ్ బ్రతిమలాడుతూ ఉంటాడు. మామా ప్లీజ్ మామా నేను చెప్పేది విను అని సీత చెప్తూ ఉంటుంది. ఏంటి సీత నన్ను భయపెట్టాలని బెదిరించాలని చూస్తున్నావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, నేను లేని సమయంలో నా మామకు మిథునకు కలిపి పెళ్లి చేస్తావా అని సీత అడుగుతూ ఉంటే, నేను లేని సమయంలో నువ్వు కూడా విద్యాదేవికి జనాకి పెళ్లి చేసావు కదా సీత అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. విద్యాదేవి టీచరు సుమతి అత్తమ్మ అని చెప్పి పెళ్లి చేశాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నన్ను చంపాలని ప్రయత్నం చేశావు కదా, అందుకే నిన్ను ఈ ఇంట్లో ఉంచకూడదు అనుకున్నాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అందుకే నిన్ను కూడా మా ఈ ఇంట్లో ఉంచను మహాలక్ష్మి అత్తయ్య అని చెప్పి సీత గన్తో షూట్ చేస్తూ ఉంటే జన సీతను ఆపు అని చెప్పి మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. సీత నేను మిథునతో తప్పు చేశాను, అందుకే మిథున మెడలో తాళి కట్టాల్సి వచ్చింది, నీకు వివరంగా చెప్తాను రా అని చెప్పి రామ్ సీతను తీసుకుని పక్కకు వెళ్తాడు. నువ్వు మిథునతో తప్పు చేయటం ఏంటి మామ అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఇన్ని రోజులు ఒకడే రాముడు ఒకడే సీత అని ఎంతగానో నమ్మాను, అలాంటి నువ్వు నన్ను మోసం చేశావు మామ, నా నమ్మకాన్ని వమ్ము చేశావు మామ అని సీత అడుగుతూ ఉంటుంది. సారీ సీత, నేను తప్పు చేశాను, అందుకే అలా చేయాల్సి వచ్చింది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. నువ్వు తప్పు చేయటం ఏంటి మామ అని సీత అడుగుతూ ఉంటుంది. నేను చెప్పేది కాస్త విను సీత అని రామ్ అంటూ ఉంటాడు. ప్లీజ్ మామ, నీపై నాకు నమ్మకం పోయింది. నా మామ నన్ను మాత్రమే ప్రేమగా చూసుకుంటాడు అనుకున్నాను, నన్ను మాత్రమే ప్రేమిస్తాడు అనుకున్నాను. నువ్వు రాముడివి కాదు మామ, కృష్ణుడివి అని సీత అంటూ ఉంటే, ప్లీజ్ సీత నేను చెప్పేది అర్థం చేసుకో, నేను కృష్ణుడిని కాదు నీ రాముణ్ణే అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. నా రాముడివి అయితే చిట్టి పొట్టి బట్టలు వేసుకొని మిథున నిన్ను రెచ్చగొడితే నువ్వు మిథున సొంతం అయిపోతావా మామ అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. నేను చెప్పేది ఒక్కసారి విను సీత అని చెప్పి రామ్ రిసార్ట్లో జరిగిందంతా కూడా సీతకు వివరంగా చెప్తూ ఉంటాడు. నేను పాలు తాగి మైకంలో ఉండి రూమ్లోకి వచ్చినప్పుడు నాకు చీర కట్టుకొని నువ్వే కనిపించావు సీత, నా కోసం నువ్వు వచ్చావనుకున్నాను, అందుకే తప్పు చేశాను అని రామ్ చెప్తూ ఉంటే, అంత దూరం నేను ఎలా వస్తాను మామ అని సీత అడుగుతూ ఉంటే, వచ్చావనుకున్నాను సీత నా కోసం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. లేదు మామ, నువ్వు నాకు అన్యాయం చేశావు, మోసం చేశావు అని చెప్పి సీత ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ సీత, నా దృష్టిలో ఎప్పటికీ నువ్వే నా భార్యవి, మిథునను నేను దగ్గరికి తీయను అని రామ్ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పేది నిజమా మామ అని సీత అడుగుతూ ఉంటే, నిజం చెప్తున్నాను సీత అని రామ్ చెప్తూ ఉంటాడు.
సీత, నీకు ఏం కావాలన్నా ఇస్తాను, ప్లీజ్ గొడవ చేయొద్దు, పిన్నిని చంపాలని చూడొద్దు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఏం కావాలన్నా ఇస్తావా మామ అని సీత అడుగుతూ ఉంటే ఇస్తాను సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. అయితే ఇప్పుడు కాదు మామ, నేను అడుగుతాను, అప్పుడు నాకు ఇస్తానని మాటివ్వు మామ అని చెప్పి సీత అడుగుతూ ఉంటే నీ చేతిలో ప్రమాణం చేసి చెప్తున్నాను, నువ్వు ఏం అడిగినా ఇస్తాను సీత అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా అర్చన చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఒకడే రాముడు ఒకడే సీత, ఇచ్చిన మాటను తప్పని రాముడు అని చెప్పి పాట పాడుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. మరోవైపు మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు రేఖ మహాలక్ష్మిని చూసి మీ అమ్మేంటి అలా చేస్తుంది అని చెప్పి గౌతమ్ని అడుగుతూ ఉంటుంది. అమ్మకు ఆస్తమా ఉంది, టెన్షన్ పడ్డప్పుడు అలానే అవుతుంది అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. అది టెన్షన్ కాదు, భయపడింది సీతను చూసి మీ అమ్మ అని చెప్పి రేఖ చెప్తూ ఉంటుంది. భయము టెన్షన్ రెండు ఒకటే అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. బావా త్వరగా రా, మా చెల్లాయి పైకి పోయేలా ఉంది అని చలపతి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే జనార్దన్ ఇన్హీలర్ తీసుకొచ్చి మహాలక్ష్మికి ఇస్తాడు. మహాలక్ష్మి ఇన్హీలర్ చేసుకొని కొంచెం ఊపిరి పీల్చుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అర్చన ఒకడే రాముడు ఒకడే సీత, చేతిలో చెయ్యిచ్చి ప్రమాణం అని చెప్పి పాట పాడుకుంటూ లోపలికి వస్తూ ఉంటుంది. చలపతి అన్నయ్యకు మతిపోయింది. నీకు పిచ్చి పట్టిందా ఏంటి, నేను ఇంత టెన్షన్లో ఉంటే మీరు ఇలా చేస్తున్నారు అని మహాలక్ష్మి అర్చన చలపతిపై కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. పిన్ని మీకేం కాదు, కంగారు పడకండి అని రామ్ చెప్తూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఆ సీత ఎక్కడ ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటే సీత వెళ్ళిపోయింది పిన్ని, సీతకు నేను నచ్చ చెప్పాను అని రామ్ చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.